నమ్మకద్రోహానికి నయ వంచనకు కేరాఫ్ సీఎం జగన్మోహన్ రెడ్డి అని ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మాట ఇవ్వటం, మడమ తిప్పటం, వాడుకుని వదిలేయటం జగన్ నైజమని డాక్టర్ స్వామి విమర్శించారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలోని సింగరాయకొండ గ్రామంలో హనుమాన్ నగర్, ఇస్లాంపేట, రాములమ్మ కాలనీల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, వైసీపీ యాభై ఏడు నెలల పాలనలో జగన్మోహన్ రెడ్డి సృష్టించిన అరాచకాన్ని, చేసిన మోసాలను చూసి విశ్వసనీయత లేని వ్యక్తిగా ప్రజల్లో తేటతెల్లమైందన్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తరువాత ఎనిమిది సార్లు ఛార్జీలు పెంచి అరవై నాలుగు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపారని తెలిపారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ వేస్తామని, రెండున్నర లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి నిరుద్యోగులను నిండా ముంచారని ధ్వజమెత్తారు. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ను రద్దు చేస్తానని చెప్పి తీరా ఉద్యోగులను మోసం చేశాడని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపానాన్ని నిషేధిస్తామని నమ్మబలికి మరోపక్క సొంతంగా నాసిరకం జే బ్రాండ్స్ తయారు చేస్తూ మహిళల మాంగళ్యాలను తెంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. S C, S T, B C, minority ఓట్లతో గద్దెనెక్కి వారి సప్లాన్ నిధులు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లు దారి మళ్లించారని వివరించారు. పార్టీని నమ్ముకున్న ఎమ్మెల్యేలను, నాయకులను సైతం జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నారని వివరించారు. అనంతరం ఇంటింటికి తిరిగి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సింగరాయకొండ మండల అధ్యక్షుడు వేల్పుల సింగయ్య, నాయకులు చీమకుర్తి కృష్ణ, షేక్ సంధాని భాష, సన్నెబోయిన శ్రీనివాసులు, కోనపరెడ్డి సుబ్బారావు, సుదర్శి చంటి, మందలపు గాంధీ చౌదరి, ఇమ్మడిశెట్టి రామారావు, చిగురుపాటి గిరి, గుదే వెంకటేశ్వర్లు, మంచాల బ్రహ్మయ్య, నక్కా బ్రహ్మేశ్వరరావు, దక్షిణం సీను, అబ్దుల్ అజీం, ఎస్తానీ, సుభాన్, సనావుల్లా, పసుపేటి శేషారావు, కళ్లకుంట నరసింహం, రావులపల్లి వెంకట్రావు, కాకా శ్రీనివాసులు, చంటి, రవిశంకర్ రెడ్డి, వల్లెపు రవి, నరేష్, తుమ్మా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలైనా కాలువ కూడా కట్టలేదు. ముఖ్యమంత్రి చేయాలి. గవర్నమెంట్ వచ్చాక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాల లోపల కోడలు కానీ కూతురు కానీ నువ్వు ఎంతమంది అంటే అంతమందికి అన్ని పదిహేను పది నెలలు వస్తాయి. బడికి వెళ్ళే పిల్లలు ఉన్నారు ఇంట్లో? ఎంతమంది ఉన్నారు?
నలుగురు మనవాళ్ళు ఉన్నారు సార్.
నలుగురికి నలుగురికి ఆరుగురికి ఆరుగురికి ఆరు పదిహేను వేలు, తొంభై వేలు వస్తాయి.
ఆరుగురు ఉన్నారు సార్.
అంటే ఒక్కొక్క కుటుంబానికి ముప్పై వేలు వస్తాయి తప్పకుండా. ఇక్కడ నలభై.
నలభై ఐదేళ్ళు సార్. సొంతదే సార్.
ఫస్ట్ అడగంగానే రూమ్ మీకే వేస్తాం సార్.
అన్న.
లైట్ పోయింది.
కూర్చోండి సార్, మీరు కూర్చోండి.
మా
సార్ సార్ కూర్చోండి సార్, సార్ కూర్చోండి సార్.
ఆ.
కూర్చోండి
నేను నిలబడితేనే ఫ్రీగా ఉంటుంది మాట్లాడడానికి కానీ.
సార్.
సరేలే సార్,
అప్పుడు సీట్ ఇప్పించి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి బతికింది ఆమె.
నైట్ పన్నెండున్నరకు కూడా మీరు
మీ దయ, మీ దయే
ఏం లేదు, చెప్పేది నువ్వు భగవంతుడు ఆమెకున్నాడు. నేను చెప్పగానే కా వాళ్ళు వెంటనే సాయం చేశారు అంతే, మనదేం లేదు. మీరు అబ్బాయి మల్లికార్జున నేను పరిచయం కాబట్టి నాకు ఫోన్ చేశాడు.
సరేలే సార్. మీరు అందరిలో అందరితో ఉంటేనే కదా.
నాకు ఫోన్ చేయగానే మాట్లాడి ఒక అరగంట అటు ఇటుగా చేసి బె- బెడ్ ఇప్పించాను.
సార్ మీరు పన్నెండున్నర అప్పుడు కూడా నైటు స్పందించారు సార్, స్పందించి
మల్లికార్జున నాకు అలవాటు, రెండు గంటలకైనా ఫోన్ ఎత్తుతా.
అది గుర్తుంది స్వామి మాకు, అది
గుర్తుంది సార్.
సార్.
గుర్తుంది. మేము మీకే ఓటేస్తాము.
మీ సార్ లాల్ అహ్మద్ తెలుసుగా, కొండేపులో చేశాడు police డిపార్ట్మెంట్.
మా మేము ప పదిహేను మంది ఉన్నాము.
ఎవరు?
లాల్ అహ్మద్ సార్, లాల్ అహ్మద్ మీ బాగా పరిచయం
ఆహాహా. అహ్మద్.
లా లాలు సార్, లాలు అంటారు.
లాల్.
ఎస్ఐగా చేశాడు నేను,
నేను తర్వాత ఎస్ఐ, నేను కూడా police head constable retire అయ్యాను.
head constable చేశాడు ఆయన.
ఆహాహా.
రెండు సంవత్సరాలు ఉంటే రిటైర్డ్ అయిపోయాడు కంపెనీ.
రెండు వేల మూడులో రిటైర్ అయ్యాను.
రిటైర్డ్ అయ్యాడు.
ఆమె బతికిచ్చారు కాబట్టి ఇంకా అంతకు మించి
అది మన జ- భగవంతుడి దయ, ఆమెకు అభిప్రాయం ఉంది.
ఇదిగో సార్.
ఆ, భగవంతుడు బతికిచ్చాడు, పట్టుకోండి.
అందరూ
అక్క చెట్టు కింద ఉన్న
సరే
స్వామి మీరు స్వామి వాళ్ళ స్వామి.
చెట్టు
అమ్మా, సరే
సార్
చెట్టు కింద ఉన్న ఆమెను తీసుకొచ్చి రూమ్ ఇచ్చారు.
తప్పకుండా అమ్మా. వస్తాయి యాభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారమ్మా? సరే, అమ్మాయి పిల్లలు ఉన్నారా? సరే అమ్మా, తప్పకుండా బస్ ఛార్జ్ చెప్పి రేపు గవర్నమెంట్ వచ్చే కాలేజీలు కట్టుకోండి. సొంత ఇల్లమ్మా? తప్పకుండా గెలిపించాలమ్మా. లోపల ఆడవాళ్ళకి ఎంతమంది అన్ని పదిహేను వందలు ఇస్తారు. ఇప్పుడు ఒకళ్ళ పిల్లోడు పదమూడు వేలు ఇస్తారు బడికి వెళ్ళి అమ్మఒడిని. మనం నలుగురున్నా నాలుగు పదిహేను అరవై వేలు ఇస్తాం వాళ్ళకి. ఆ? గవర్నమెంట్ వచ్చే ఇల్లు కట్టుకో. వాళ్ళకు కూడా పదిహేను వందలు పది నెలలు వస్తాయి. బస్ ఛార్జీలు ఫ్రీ. బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఒకళ్ళకి పదమూడు వేలు ఇస్తారు అమ్మఒడని. మనం తల్లికి వందనం పెద్ద ఇద్దరికి చెరవ పదిహేను ముప్పై వేలు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఒకసారి ఇస్తాం. బస్సుల్లో ఆడవాళ్ళు ఛార్జీ ఫ్రీ. సొంతదా? రేపు గవర్నమెంట్ వచ్చాక ఇల్లు బిల్డింగ్ ఎలా ఉందిగా
సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తాం.
నీకు ఫ్రీగా ఇస్తారు. నీకు ప్రతి నెల పదిహేను వందలు వస్తారు. బడికి వెళ్ళే పిల్లలు ఉన్నారా?
లేదండి, అమ్మాయికి టెన్త్ అయిపోయింది
చదువు ఆపేపించావా? ఎంతకాలం అయింది ఆపేపించి? ఇస్తారు ఒక్కొక్క రేషన్ కార్డుకి.
నుంచి ఆ చెప్పుకో మళ్ళీ వెనక్కి వచ్చి ఆ మధ్య నుంచి వెళ్ళిపోవటం అంతే.
యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వందలు ప్రతి నెల ఇస్తారమ్మా.
మా నాన్నమ్మ నగర్ వెళ్ళిపోవటం.
ఆ? తప్పకుండా గెలిపి ఫ్రీ, తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించాలమ్మా. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు గ్యాసులు వస్తాయి నీకు ఫ్రీగా. ప్రతి నె- సంవత్సరానికి మూడు వస్తాయి. ప్రతి నెల నీకు పదిహేను వందలు వస్తాయి. బడికి వెళ్ళే పిల్లలు ఉన్నారా? సరే, బస్ ఛార్జీ ఫ్రీ. గవర్నమెంట్ అయితే కాలనీలు పెట్టుకో, ఇల్లు కట్టుకో. తప్పకుండా మంచినీళ్ళు తెలుగుదేశం ఇచ్చినా చెత్త కూడా తెచ్చి అక్కడ వేసి పెడతారు కానీ అది దారుణంగా ఉంది. రేపు గవర్నమెంట్ వస్తే సంవత్సరం తెలియదు నాకు.
వీళ్ళకి మోసం జరిగింది తెలుసా?
గవర్నమెంట్ వచ్చాక రేషన్ కార్డులు మీకు ఎన్ని ఉంటాయి అన్ని సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది మధ్యలో ఉన్న ఆడవాళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే నీకు వస్తాయి, అమ్మాయికి వస్తాయి, పదిహేను వందలు ప్రతి నెల వస్తాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది అన్నా అంతమందికి అన్ని పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురు నలభై వేలు ఇస్తారు. బస్ ఛార్జీ ఫ్రీ ఆడవాళ్ళకి. రేపు గవర్నమెంట్ వచ్చాక రెండు కాలనీ ఇల్లు పెట్టుకొని ఇల్లు కట్టుకోండి.
వాటర్ బాటిల్ కూడా మన సార్ అప్పుడు వేసింది, ఇప్పుడు దాకా ఎవరు వేయలేదు.
సాగర్ వాటర్ కూడా మన ఏరియాకి ఇబ్బందిగా ఉంటే పోయినసారి వేసింది.
రోడ్లన్నీ అప్పుడు నేను వేసినా,
కాలువలు లేవు కదా సార్.
నేనేం చేస్తాను? రోడ్లన్నీ ఉండమ్మా, నేను చేస్తా.
కాలువలు గవర్నమెంట్ వెళ్ళిపోయింది.
రోడ్లన్నీ అప్పుడు నేను వేసినా కదా. మంచి మంచినీళ్ళు ఐదు సంవత్సరాలు నన్ను గెలిపించారు ఇక్కడ. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, జగన్ వచ్చాడు, దానికి నిదర్శనం. అప్పుడు రోడ్డు వేసిన తర్వాత ఐదు సంవత్సరాలు అతనికి కాలువ కట్టలేదంటే ఆ ప్రభుత్వ వైఫల్యం, చేయలేదు వాళ్ళు. రేపు మళ్ళీ మేము గెలిచిన తర్వాత కాలువలు కట్టిస్తాం తప్పకుండా. సైకిల్ గుర్తు కూడా వేస్తా లేదా?